మిత్రులారా, పెద్దలారా, దివాకర్ల వెంకటావధాని గారు తెలుగు శాఖకి హెడ్గా పనిచేశారు. ఆ వరుసలో నేనున్నందుకు గర్వపడుతున్నాను. నేను దివాకర్ల వెంకటావధాని గారు హెడ్గా పనిచేయటంలో ఆశ్చర్యకరమైన విషయం కానీ లేదా వింత విషయం కానీ ఏమి ఉండదు తెలుగు శాఖలో ఆయన హెడ్గా పనిచేయటం. కానీ నేను ఇక్కడికి ప్రయాణం చేయడానికి జరిగిన యుద్ధం, క్రమం, ఆ వరుసలో నేను కూర్చోవడం అనేది అది నాకు గర్వకారణం. ఆ క్రమంలో వెంకటావధాని గారిని నేను ఎప్పుడు విన్నానా అని గుర్తు చేసుకుంటూ ఉన్నా. ఆ పేరు ఎప్పుడు విన్నాను నేను? స్కూల్ లెవెల్లో నేను వినలే, జూనియర్ కాలేజ్ లెవెల్లో వినలే. నిజాం కాలేజీకి డిగ్రీ చదువుకోవడానికి వచ్చిన తర్వాత మాకక్కడ అన్నమ్మ మేడం, యాదయ్య సారు, ఇప్పుడు వీసీ గారు నిత్యానందరావు గారు మాకు టీచర్. యాక్చువల్గా నేను డిగ్రీ ఇంగ్లీష్ మీడియంలో చేరిన, ఇంగ్లీష్ బాగా నేర్చుకుందామని. అది సాధ్యం కాలేదనుకోండి. అంటే ఇంగ్లీష్ అంటే చాలా భయం. ఎకనామిక్స్లో, పొలిటికల్ సైన్స్లో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాను నేను ఇంటర్మీడియట్లో. కానీ ఇంగ్లీష్లో ఫెయిల్ అయ్యాను, తెలుసా విషయం మీకు? ఫస్ట్ ఇయర్ మళ్ళీ కసితో రాస్తే సెకండ్ ఇయర్కి వచ్చేసరికి 47 మార్కులే వచ్చినాయి. అన్నింటిలో 80, 85 మార్కులు వస్తే ఇంగ్లీష్లో మాత్రం ఫస్ట్ క్లాస్ మార్కులు సాధించలేకపోయా. ఆ కోపంతో ఇంగ్లీష్ మీడియం చదివితే ఇంగ్లీష్ వస్తుందేమో అని డిగ్రీలో చేరిన. మొదటి 6 నెలలు ఫస్ట్ సెమిస్టర్ అంతా చుక్కలు కనిపించినాయి నాకు. పైగా మా టీచర్లు అందరూ, సరే ఇప్పుడు టీచర్ల గురించి మాట్లాడుకుంటే నా కడుపు చేసుకుంటే నా కాళ్ళ మీదే పడుతుంది కనుక నేను ఎక్కువ మాట్లాడను. కానీ ఆ రోజు నా టీచర్ పొలిటికల్ సైన్స్లో సతీష్ చంద్ర అని మొన్న రిటైర్డ్ అయ్యారు డీన్గా. ఆయన లాంగ్వేజ్ చూస్తే ఒక్క పదానికి కూడా అర్థం తెలిసేది కాదు. కృష్ణారెడ్డి గారు ఉండేవారు, ఆయన రిటైర్డ్ అయ్యారు, పాపం చనిపోయారు. చెన్నబసవయ్య గారు, వీళ్ళని ఏమంటామంటే ఆ సబ్జెక్ట్లో వాళ్ళు శిఖరం. నేను ఇప్పటికీ గుర్తు చేసుకుంటాను కదా, గుర్తు చేసుకుంటున్నానంటే నేను ఒక టీచర్గా నా టీచర్లను గుర్తు చేసుకుంటున్నానంటే వాళ్ళు ఎంత గొప్పనో మనకు అర్థమవుతుంది. అట్లాంటి వాళ్ళ బోధనలో భాష అర్థం కాక 6 నెలలు విపరీతంగా కష్టపడి ఏదో విధంగా డిగ్రీ అయితే కంప్లీట్ చేసిన అనుకోండి. అయితే నేను ఇంగ్లీష్ మీడియంలో బీఏ డిగ్రీలో చేరినా నా అనుబంధం, నా సంబంధం అంతా తెలుగు డిపార్ట్మెంట్తో ఎక్కువగా ఉండేది. సెకండ్ లాంగ్వేజ్ తెలుగు మాత్రమే నాది, మళ్ళీ ఎంఎల్ తెలుగు కూడా కాదు, సెకండ్ లాంగ్వేజే నాకు. ఎందుకు ఉండేదంటే కాలేజ్ మ్యాగజైన్కి నేను ఎడిటర్ని, 3 సంవత్సరాలు స్టూడెంట్ ఎడిటర్గా నేను ఉన్నాను దానికి. నిజాం కాలేజ్ మ్యాగజైన్కి నిజామియన్ అని వచ్చేది. కాలేజ్ మ్యాగజైన్కి ఎడిటర్ కావాలంటే ఒక పరీక్ష పెట్టేవాళ్ళు. ఆ పరీక్ష ఒక 100-150 మంది రాస్తే అందులో ఒక్కడు ఎంపిక అవుతాడు. అట్లా ఎంపిక అయ్యాను కనుక నాకు డిపార్ట్మెంట్తో సంబంధం. ఎంఎల్ పిల్లలు ఉండేవాళ్ళు కదా నా ఫ్రెండ్స్. సాహిత్య సోపానాలు, ఈ సాహిత్య సోపానములు అనే పుస్తకము వాళ్ళ చేతుల్లో కనిపించేది. కింద దివాకర్ల వెంకటావధాని అని కనిపించేది. హాస్టల్కి వచ్చినప్పుడు వాళ్ళు చదువుతూ ఉంటే ఏం చదువుతున్నారు వీళ్ళు అని పుస్తకం తీసుకుంటే ఆ పుస్తకాన్ని ఇట్లా చదివితే అప్పుడు కూడా చుక్కలు కనిపించినాయి. తెలుగు పుస్తకం సాహిత్య సోపానములు అనే తెలుగు పుస్తకం అర్థం కాలే డిగ్రీలో నాకు. ఇప్పుడు మీ వాక్యం వినిపిస్తాం, మీకు ఎంతమందికి అర్థమవుతుందో మీరు అర్థం చేసుకోండి. దివాకర్ల వారు రాసిన వాక్యం, విమర్శనమనగా ఖండనము లేక దోషైక ప్రదర్శనము అను అభిప్రాయం లోకమున వ్యాప్తి చెందియున్నది. పెక్కు విమర్శలు విమర్శనీయ వస్తువుల యందలి దోషములను మాత్రం ప్రదర్శించి గుణముల విషయమున దూష్ణింభావం వహించుటయు విమర్శకుల యందు ప్రకటముగా కానవచ్చు. పురోభాగిత్వ పరాయణతయు అందుకు కారణములు. కానీ అది సరి అయినది కాదు. విమర్శకుడు వస్తువునందలి దోషములను ప్రకటించుటలో తప్పు లేదు. మరి మా విద్యార్థులకు ఎంతమందికి అర్థమైందో తెలియదు. ఆ రోజు నేను ఇట్లా చదివాను ఆ వాక్యాన్ని. నిజంగా ఒకవేళ దివాకర్ల వారు ఇట్లా రాయకుండా ఆయన సరళంగా రాసి ఉండి ఉంటే తెలుగు సాహిత్యంలోనే కాదు, ఇవాల్టి సాహిత్య ప్రపంచం ఏదైతే ఉన్నదో, ఇవాల్టి సాహిత్య ముఖ చిత్రం, ఆ ముఖ చిత్రంలో ఒక ప్రధానమైన రచయితగా ఉండేవాడు. పండితులకే పరిమితం అయిపోయారు. సో అప్పుడు నాకు పరిచయం అయ్యాడు. 1995లో వారి పేరు విన్నాను. ఆ తర్వాత డిగ్రీ అయిపోయాక పీజీలోకి వచ్చిన తర్వాత ఇదే పుస్తకం చదవాల్సిన అవసరం ఏర్పడింది. అదే పుస్తకం, ఆ పుస్తకం చదవటం వలన వ్యక్తిగతంగా నేనేం పొందాను, అర్థం కాకపోయినా 2-3 సార్లు ఆరుద్ర గారి సాహిత్య చరిత్ర చదవాలంటే ఆరుద్ర గారి పుస్తకం చదవాలని, నాగయ్య గారి పుస్తకం చదవాలని, గైడ్లు చదవద్దని మాకు చెప్పిన పంతులు మా రాములు సార్ అయినా, కేకే రంగనాథాచార్యులు గారు, ముదిగొండ వీరభద్రయ్య గారు, గైడ్లు చదవద్దు. గైడ్ అంటే మీకు గుర్తుకు రావాలి. ఇప్పుడు ఒక పుస్తకం చాలా పాపులర్, అందరి చేతుల్లో ఉంటుంది సాహిత్య చరిత్ర. ఆ పుస్తకం నేను ఇప్పటి వరకు పేజీలు తిప్పేయలేదు. ఎందుకు తిప్పేయలేదంటే నాకు సార్లు ఏదైతే చెప్పారో అది. కనుక విమర్శ అంటే ఏం చదవాలి? సాహిత్య సోపానములు చదవాలి. అర్థం కాకపోయినా చదివి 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 అర్థం చేసుకునే ప్రయత్నం చేశాం. విమర్శ అంటే ఏమిటి అనే ఈ ప్రశ్న మనం వేసుకుంటే విమర్శకుడు ఎలా ఉండాలి, విమర్శకులు మనకేమిటంటే డుకారమే అలవాటు అయిపోయింది. స్త్రీలు ఉంటారు, క్లాస్ రూములో అమ్మాయిలు ఉంటారు అనే తెలియదు. అది వస్తుంది కదా, గతానుగతంగా వస్తూ ఉంది కదా. విమర్శకుడు అంటే కొందరినే ఉద్దేశించి ఆ పదం ఉంటుంది, ఆ వర్డ్, ఆ అక్షరం. కనుక విమర్శకులు ఏ లక్షణాలు కలిగి ఉండాలనో వారు చెప్పి ఉన్నారు. కొందరు వస్తువునందలి గుణములను మాత్రమే పేర్కొని దోషములను నొప్పరించుటయే వానిని మరుగుపుచ్చుటయో చేయుదురు. ఇట్టి వారి విమర్శ కూడా అసమగ్రమైనట్టిది. వస్తువు ముఖ్యమా శిల్పం ముఖ్యమా అనే చర్చ సాహిత్యంలో విపరీతంగా జరిగి ఉంది, మనకు చదివే అవకాశం ఉంటే. కనుక ఆ విషయంలో కూడా ఆ రోజే అలంకార శాస్త్రాలని ఆధారం చేసుకొని చాలా విస్తృతంగా వారు చెప్పారు. కొందరు వైయక్తికమైన రాగద్వేషములకు గురి అయి గుణములను దోషములుగను, దోషములను గుణములను ప్రదర్శింతురు అని రాశాడు. ఇది ఇవాల్టి విమర్శ ప్రపంచానికి సరిగ్గా సరిపోతుంది. విమర్శ చచ్చిన వేళ అని నేను ఒక పుస్తకానికి ముందు మాట రాశాను. ఆ ముందు మాట రాసినప్పుడు దాన్ని చదివి చాలామంది నిష్ఠూరమాడారు. ఏమయ్యా నీవు రాసింది విమర్శనే కదా, చచ్చిందని ఎట్లా అంటావు అని. త్రిపురనేని మధుసూదన్ రావు గారి విమర్శ వ్యాసాలకి ముందు మాట రాశాను నేను, విమర్శ చచ్చిన వేళ అని. నేను ఏ అర్థంలో అంటున్నానంటే, ఇవాళ తెలుగు సాహిత్యంలో విమర్శ ఉందా అని ప్రశ్న వేసుకుంటే, మన కులం వాడైతే పైకెత్తడం, మనకు నచ్చిన వాడైతే ఇంకా పైకెత్తడం, అందులో సారముందా లేదా సంబంధం లేదు. పుస్తకం ఎంత సారవంతంగా ఉంది అనే విషయాన్ని ఎప్పుడో విస్మరించారు మన విమర్శకు. విమర్శ పేరు మీద ఇప్పుడు పరివ్యాప్తి అవుతున్నదంతా కూడా విమర్శ కాదు. ఈ విషయాన్ని ఇవాళ మన సంస్కారాన్ని పెంచుకోవడానికి, మన అధ్యయన సంస్కారాన్ని, పరిశోధన సంస్కారాన్ని, విశ్లేషణ సంస్కారాన్ని పెంచుకోవాలంటే మరొక్కసారి దివాకర్ల వెంకటావధాని గారిని విజిట్ చేయాలి, వారి దగ్గరికి వెళ్ళాలి. నిజమైన విమర్శ ఎక్కడుంటుంది? వస్తు స్వరూపాన్ని అర్థం చేసుకోవడంతో పాటు దాని నిర్మాణ స్వరూపాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఉత్తమ విమర్శ అంటే పూర్వ లాక్షణికులు ఏర్పరిచిన మార్గం ఒకటి ఉంటుంది, స్వయంగా కావ్యకర్త ఏర్పరిచిన మార్గం ఒకటి ఉంటుంది అన్నాడు ఆయన. లాక్షణికులు ఒక సిద్ధాంతం, కానీ ప్రతి రచయిత, ప్రతి కవి తన కవిత్వంలో, తన సాహిత్యంలో ఒక పద్ధతిని రూపొందిస్తారు. ఆ పద్ధతిని కూడా ఈ రెండింటిని అన్వయం చేసినప్పుడే మంచి విమర్శ వస్తుంది.
సాధారణంగా త్రిపురనేని మధుసూదనరావు గారు అనేవారు, ఎవరినైనా ఉద్దేశించి చులకనగా మాట్లాడాలంటే ఏమనేవారంటే, నేను చివరి రోజుల్లో విన్నాను, ఏ అట్టాజ్ఞానయ్య అనేవాడు. అట్టజ్ఞాని, పుస్తకానికి అట్టేస్తారు కదా, వెనుక ఉంటుంది అట్ట వెనుక పుస్తకం గురించి, అది చదివి మాట్లాడే వాళ్ళు ఉంటారు కొందరు. సాహిత్య ప్రపంచంలో అట్లాంటి వాళ్ళు కూడా ప్రచారంలో ఉంటారు. కనుక ఇక్కడ వీరు ఏం చెప్తున్నారంటే, విమర్శ కావించాలంటే మూల గ్రంథాలను సమగ్రంగా పఠించిన వాని తత్వము గొప్పగా ఉంటుంది. అది కాకుండా మూల గ్రంథాన్ని చదవక ఎవరో రాసిన వాని సారాంశములను చదివి విమర్శలోకి ప్రవేశించే వాళ్ళు కొందరుంటారు అన్నాడు. మూల గ్రంథాల్లోకి వెళ్ళాలి ఎవరైనా. దానికోసం ఈ పుస్తకము 1966లో వచ్చింది. బహుశా ఆ రోజుకి ఇవాళ మనం చదువుతున్న ఏ విమర్శ గ్రంథాలు పీజీ స్థాయిలో లేదా రీసెర్చ్ స్కాలర్స్కి అందుబాటులో లేవు. ఒక రకంగా ఇదే మొదటి పుస్తకం. 1958లో ఆంధ్ర వాంగ్మయ చరిత్రము అనే మరో పుస్తకం రాశారు ఆయన. సాహిత్య చరిత్రకు సంబంధించిన పుస్తకం. బహుశా ఈ పుస్తకం ఇవాళ ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారో తెలియదు, కానీ ఆ రోజుల్లో ఇది ఒక ప్రామాణికమైన పుస్తకం. వారు ఇందులో ఒక విషయాన్ని నేనైతే ఇక్కడ చదవలేదు, పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు చదివి ఉంటారు, నాకు తెలియదు. నేను ఫస్ట్ వీరి పుస్తకం చదవగానే నాకు తోచిన ఒక విషయము, నన్నయ్య గారు పద్యానికి ఎంత సానబట్టారో అంతే గొప్పగా గద్య విద్యకు కూడా నన్నయ్యే ఆద్యుడు అని రాశారు ఈయన. గద్య విద్యకు కూడా నన్నయ్యే ఆద్యుడు అంటే ఒక పరిశోధకుడు ఎంత లోతైన పరిశోధన చేస్తారు అనడానికి మనందరికీ తెలుసు. నన్నెచోడి కాలం ఏమిటి, ఏ ముగ్గురి అభిప్రాయాలు ఒకలాగా లేవు సాహిత్య చరిత్రలో నన్నెచోడి కాలానికి సంబంధించి. మానవల్లి రామకృష్ణ కవి లేపిన ఆ ప్రభంజనములో చర్చలో 940 వాడ, 1120 వాడ, 1230 వాడ, ఏ ముగ్గురు ఒక అభిప్రాయాన్ని చెప్పలేదు. ఏది సరైన అభిప్రాయము మరి అనే చర్చ మనకు వస్తుంది, సందేహం మనకు వస్తుంది. చాలా సింపుల్గా ఈయన ఒక అభిప్రాయం, ఈ అన్ని అభిప్రాయాన్ని చెబుతూ ఆ సాహిత్య చరిత్రలో నన్నెచోడు నన్నయ్య తిక్కన నడిమి కాలము వాడని చెప్పటానికి పేర్కొన్న ఆధారాలు శాస్త్రీయంగా ఉన్నాయి అన్నారు. ఒకే అభిప్రాయం, ఒకటే లైన్ ఉంది అక్కడ, అంతకన్నా ఎక్కువేం లేదు. ఇట్లా ఆయన రాసినటువంటి సాహిత్య చరిత్రలో చాలా అభిప్రాయాలు చెప్పారు. మనకు ప్రబంధం అంటే ఏమిటి? తిక్కన రాశాడు, ప్రబంధ మండలి అన్నాడు, ఎర్రన ప్రబంధము అన్నాడు. ఇట్లా వీళ్ళందరూ ప్రబంధం అంటే మరి ప్రబంధం ఏమిటి అనే ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నకి చాలా సూటిగా సింపుల్గా ఒక కావ్యము దాని లక్షణాన్ని బట్టి దానికదిగా ప్రబంధము కాదు, ఆ లక్షణముతో కూడిన విస్తృతమైన ప్రబంధ రచనలు వచ్చినప్పుడు మాత్రమే ఒక యుగంగా అది నిర్ణయించబడుతుంది. కనుక 15వ శతాబ్దం 1500 సంవత్సర కాలం ఏదైతే ఉందో అది ప్రబంధానికి మూలము అని అన్నారు. ఇట్లా ఒక విమర్శకుడిగా, సాహిత్య చరిత్ర రచయితగా, పరిశోధకుడుగా, మంచి టీచర్గా నేను వారి ఉపన్యాసాలు వినలేదు. నరారిగా సారు, తర్వాత చంద్రశేఖర్ రెడ్డి గారు నేను పరిషత్తులో పనిచేసినప్పుడు వారి ఉపన్యాసాల గొప్పతనం గురించి చెబుతూ ఉంటే నేను విన్నాను. వారు మంచి వక్త అని, గంట సేపైనా 2 గంటలైనా కట్టి పడేసేటట్లు మాట్లాడగలిగే వక్త అని, అది భారతం గురించి మాట్లాడినా, రామాయణం గురించి మాట్లాడినా, ఏ విషయం గురించి మాట్లాడినా ఆ వక్తృత్వ కళకు నైపుణ్యం అద్ది గొప్ప టీచర్గా తెలుగు శాఖలో పనిచేసి సాహిత్య ప్రపంచంలో నిలబడినందుకు వారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సాహిత్య అకాడమీకి, తెలుగు శాఖకి వందనాలతో ముగిస్తున్నాను. Thank you.